శ్రావణమాసం నియమాలు ఏమిటి? శ్రావణమాసంలో ఏం చేయకూడదు? అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. శ్రావణమాసం చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ శివుని అనుగ్రహం పొందేందుకు ప్రయత్నిస్తారు. శ్రావణమాసంలో శివుని అనుగ్రహం పొందాలంటే మనం చేయకూడని తప్పులు ఏమిటి? శ్రావణమాసంలో శివుడిని పూజించడం ద్వారా జీవితంలోని అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. దీనితో పాటు శ్రావణమాసానికి సంబంధించిన కొన్ని నియమాలు, నిబంధనలను ప్రస్తావించారు. దీన్ని అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి ప్రత్యేక ప్రయోజనాలను పొందుతాడు. శ్రావణమాసంలో చేయకూడని పనులు. ఈ సమయంలో మాంసం ఖచ్చితంగా నిషేధించబడింది. హిందూ మతంలో ఏదైనా పూజ, పండుగ లేదా పవిత్రమైన రోజులలో ఏదైనా ప్రాణిని చంపడం మరియు తినడం నిషేధించబడింది. ఇది ఘోరమైన పాపము కింద వస్తుంది. అందుకే జంతువులు మరియు ప్రాణులను చంపడం వల్ల పాపంలో భాగం కావడం కంటే దూరంగా ఉండటం మంచిది. అలాగే ఆల్కహాలు, వెల్లుల్లి, ఉల్లిపాయల వినియోగం. కూరగాయలలో బెండకాయ మరియు ముల్లంగిని నివారించండి. గ్రంథాలలో వంకాయలు అపరిశుభ్రమైన వర్గములో ఉంచారు. అందుకే శ్రవణమాసంలో వంకాయతో చేసిన ఏ వంటకాన్ని అయినా తినడం శ్రేయస్కరం కాదు. ధ్యానం చేసేటప్పుడు భగవంతునిపై దృష్టి పెట్టకుండా ఈ తామసిక్ ఆహారాలు మిమ్మల్ని నిరోధిస్తాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా పాటించాలి. త్రిమూర్తులలో శివుడు ఉగ్ర అవతారం కాబట్టి ఆయనను ఎప్పుడూ శాంతింపచేయాలి మరియు కోపపడకూడదు. ఆయిల్ మసాజ్ మరియు నూనె మసాజ్ తర్వాత స్నానం నిషేధించబడ్డాయి. ఇది రోగాలను తెచ్చిపెట్టవచ్చు. మధ్యాహ్నం నిద్రపోవడం మానుకోవాలి. శ్రావణమాసంలో జుట్టు లేదా గడ్డం కత్తిరించుకోవద్దు. ఈ మాసంలో కాంస్య పాత్ర నుండి తినడం మంచిది కాదు. శివునికి తులసి ఆకులను ఉపయోగించి పూజారించవద్దు. శ్రావణమాసంలో ఎటువంటి ప్రతికూలతలను అలరించకూడదు. గురువును లేదా వృద్ధులను ఎగతాళి చేయవద్దు. తినడానికి ఏదైనా అడిగే పేదలకు మరియు పేదలకు ఎల్లప్పుడూ ఏదైనా అందించండి. అలాగే ఆవులు, ఎద్దులు, కుక్కలు మొదలైన వాటికి ఆహారం అందించండి. ఈ జంతువులను ఇబ్బంది పెట్టకండి. శివునికి అంకితం చేయబడిన పూజ సమయంలో ఏదైనా ఆచారాన్ని నిర్వహించేటప్పుడు కుంకుమ మరియు పసుపును ఎప్పుడూ సమర్పించవద్దు. మీ కోపాన్ని నియంత్రించుకోండి. కోపం మనిషి మేధస్సును నాశనం చేస్తుంది. చెదిరిన మనస్సు ఉన్న వ్యక్తి పూజ వంటి మతపరమైన కార్యాన్ని సక్రమంగా నిర్వహించలేడు మరియు చెదిరిన మనస్సుతో మహాదేవుని అనుగ్రహాన్ని పొందలేడు. ఈ పవిత్ర శ్రావణమాసంలో మీ కోపాన్ని మీ నుండి దూరంగా ఉంచడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.